హాయ్ అండి, welcome to our channel Middle Class Melodies Tulasi అండి. ఈరోజైతే కనుక మాకు మొబైల్స్ ఇస్తామన్నారు సెంటర్ వైజ్గా. సో ఈరోజు మా ప్రాజెక్ట్ ఆఫీస్కి అయితే రమ్మన్నారండి. మేమందరం అయితే అక్కడికి వెళ్తున్నాము. అక్కడ వ్లాగ్ ఎలా ఉన్నదనేది మీకు షూట్ చేసి చూపిస్తానండి. మొన్న జరిగింది అయితే కనుక మనకి లాంచింగ్ ప్రోగ్రామ్ జరిగిందండి. అంటే మన స్థానిక ఎమ్మెల్యేల గారి చేత మనకి మొబైల్స్ అనేవి స్మార్ట్ ఫోన్స్ లాంచింగ్ చేశారు. సో ఇప్పుడైతే కనుక ఆఫీస్ వాళ్ళు సాఫ్ట్వేర్ అప్డేట్ చేసేసి మనకి ప్రతి సెంటర్కి మొబైల్ అయితే ఇస్తున్నారండి. సో అది తీసుకోవడానికి ఈరోజు రమ్మన్నారు. సో మేమైతే అక్కడికైతే వెళ్తున్నాము. మీకు అక్కడ వ్లాగ్ అనేది మేము మీకు షూట్ చేసి చెప్తానండి, ఎలా ఉన్నది ఏంటి అని. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Middle Class Melodies Tulasi. ఇక్కడైతే కనుక నేను మా ఫ్రెండ్తో కలిసి ఇలా అయితే ప్రాజెక్ట్ ఆఫీస్కి అయితే వెళ్తున్నానండి. చిన్న వీడియో అయితే షూట్ చేసాం. దారిలో అయితే కనుక ఇలా బంతిపూల తోటలు ఇవన్నీ చాలా బాగున్నాయి. సో మా ఆఫీస్కి వెళ్ళే దారిలో ఉన్నాయండి ఇవి. మా ఫ్రెండ్ ఒక ఫోటో దిగుదామా అంటే లేదు ఇప్పటికే లేట్ అయింది, పద వెళ్దాము అని చెప్తున్నాను తనకి. మేమైతే వెళ్ళాము. మేమైతే ఆఫీస్కి వచ్చామండి. అప్పటికే మా ఫ్రెండ్స్ అందరూ అయితే వచ్చేసారు. సో మొబైల్స్ అయితే ఇస్తున్నారు. అందరూ మొబైల్స్కి ఎక్నాలజ్మెంట్ పేపర్స్ రాస్తున్నారు. మా సెక్టర్కి వచ్చేసరికి దీనికి ఇచ్చారండి. మా సెక్టార్లో మొత్తం 6 ఐటమ్స్ అయితే ఇచ్చారు. మొత్తం ఇక్కడ 2 సెక్టార్స్ వాళ్ళు వచ్చారండి. అందరూ ఎక్నాలెడ్జ్మెంట్లు రాసి మేడమ్స్కి ఇచ్చేసేసి ఐఎంఈ నెంబర్లు అవన్నీ ఇచ్చారు. ఇక్కడైతే మన సూపర్వైజర్ మేడమ్స్ సార్స్ చేతుల మీదుగా అయితే మొబైల్స్ అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేశారు ప్రతి సెంటర్కి. వీళ్ళు మా పక్క సెంటర్ అండి, వీళ్ళందరికీ ఇచ్చారు. అదండి, ఇక్కడ మనకు మొత్తం 6 ఐటమ్స్ అయితే ఇచ్చారండి. ఫోను, సిపిన్ ప్లగ్ ఒకటి, మెమరీ కార్డ్ ఒకటి ఇచ్చారండి. ఫోన్ పౌచ్ ఒకటి ఇచ్చారు. వర్షానికి తడవకుండా ఒక కవర్ ఇచ్చారు. ఆ ఐటమ్స్ అన్నీ మీకు నేను వీడియోలో పెట్టానండి, చూడండి, లాస్ట్లో చూపిస్తాను. ఎక్కడ వీడియో స్కిప్ కాకుండా చూడండి. వీళ్ళందరూ మా బ్యాచ్ అండి. ఏం చేస్తున్నావు, వీడియో షూట్ చేస్తున్నావా అంటున్నారు. చిన్న వీడియో క్లిప్ అయితే మీ అందరి కోసం మా ఫ్రెండ్స్ని చూపిస్తున్నాను. వీళ్ళండి. అదండి ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక మనకి అంగన్వాడీ టీచర్స్ అందరికీ కూడా మనకి ఇష్టమైనటువంటి Samsung Galaxy A06 5G mobile అయితే ఇచ్చారండి. చూడండి, చాలా బాగున్నాయి. దీంతో పాటు మనకి మొత్తం 6 ప్రోడక్ట్స్ అయితే ఇచ్చారు. అవి ఏమేమి ఇచ్చారనేది మీకు చూపిస్తాను. చూడండి, ఇదైతే శాంసంగ్ మొబైల్ అండి. ఇప్పుడే మీ ముందే ఓపెన్ చేస్తాను నా మొబైల్. చూడండి, ఫీచర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇదైతే లక్స్ గ్రీన్ కలర్ వచ్చింది ఫోను. బ్యాక్ సైడ్ ప్యాన్లో ఫోన్ అయితే చాలా స్మూత్ ఫినిషింగ్ ఎక్సలెంట్గా ఉందండి. దీనికి సంబంధించి మనకి టెంపర్ గ్లాస్ కూడా ఇచ్చారు. అలానే కేబుల్ ఇచ్చారండి. ఇదేమో కేబుల్ అండి మనకి మొబైలు. అలానే మనకి అడాప్టర్ కూడా ఒకటి ఇచ్చారండి. ఇది 20 వాట్స్ది అడాప్టర్, సి టైప్ ఇచ్చారు. దీనికి సంబంధించి వైర్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అలానే మనకి మెమరీ కార్డు కూడా ఇచ్చారండి, 64 GB memory card. ఇది మనము ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. అలానే మనకి ఫోన్కి సంబంధించి వాటర్ ప్రూఫ్ పౌచ్ అయితే ఇచ్చారండి. పౌచ్ కూడా బాగానే ఉన్నది. అలానే మన మొబైల్ ఫోన్కి సంబంధించి టెంపర్ గ్లాస్ కూడా ఇచ్చారండి. టెంపర్ గ్లాస్ మనం వేయించుకోవాలి. HD క్వాలిటీలో టెంపర్ గ్లాస్ అయితే ఇచ్చారు చూడండి. దీన్నైతే మనము టెంపర్ గ్లాస్ వేసుకోవాలి. అలానే మనకి మన వర్షానికి కూడా పనిచేస్తామని మన కష్టాలు గుర్తించి వర్షానికి కూడా మొబైల్ తడవకుండా ఉండడానికి సెల్ పౌచ్ లాంటిది అయితే ఇచ్చారండి, వాటర్ ప్రూఫ్ది. ఇందులో అయితే మనం మొబైల్ ప్లేస్ చేసుకొని వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. అలానే ఈ మొబైల్లో సాఫ్ట్వేర్ అనేది మనమే ఇన్స్టాల్ చేసుకోవాలండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత MDU operator ద్వారా మనకి ఫోన్ అనేది రన్ అవుతుందని అన్నారు. దీన్ని 2-3 డేస్లో వర్క్ అయ్యేటట్టు చేస్తామని చెప్పి ప్రజెంట్ అయితే కనుక మనకి మొబైల్స్ అన్నీ మాత్రం టీచర్స్కి బై హ్యాండ్ ఇవ్వడం అయితే జరిగిందండి. మా పల్నాడు డిస్టిక్లో మా సెక్టార్కి ఇంకొక సెక్టార్కి అయితే ఇచ్చారు. అలానే మీకు కూడా ఎవరికన్నా కనుక ఈ మొబైల్స్ అయితే ఇచ్చినట్టుంటే కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Middle class melodies Tulasi.